అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం శివశంకర్ ట్రావెల్స్ వాళ్ళు నిర్వహించినటువంటి 6 రోజుల కర్ణాటక యాత్ర గురించి తెలుసుకుందాము. ఈ శివశంకర్ ట్రావెల్స్ అనేది కడప బేస్ అండి. సో వీళ్ళ టూర్స్ అన్ని కూడా కడప నుండే స్టార్ట్ అవుతాయి. ఈ యాత్ర మొత్తం కూడా బస్సులోనే జరిగింది. ఇది sleeper cum seater bus. So sleeper వచ్చి మనకి 25 బెర్త్స్ ఉన్నాయి. సీటర్ మాత్రం 10 ఉన్నాయన్నమాట. 10 సీట్స్ ఉన్నాయి. టికెట్ ఫేర్ ఏమో బర్త్కి మాత్రం 12,000 రూపీస్, సీటింగ్ కి మాత్రం 9,000 రూపీస్ అండి. మనం ఇచ్చిన ఈ టికెట్ ఫేర్ లోనే మనకి ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, అకామిడేషన్ ఉంటుంది, ఫుడ్ కూడా ఉంటుంది. లోకల్ ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే ఇంకా మాక్సిమం అన్ని చోట్ల కూడా బస్సు వెళ్ళింది. ఓన్లీ తుంగభద్ర డ్యామ్ దగ్గర మాత్రమే మన బస్సు లోపలికి అలౌ చేయలేదు కాబట్టి అక్కడ ఉన్న లోకల్ ట్రాన్స్పోర్ట్ మనం యూజ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇవండి బేసిక్ డీటెయిల్స్ టూర్ గురించి.
నేను ఎప్పుడూ చెప్పేలాగానే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ప్రదేశాలు చూపిస్తూ ఒక ఫ్యామిలీని మనకి కనెక్ట్ చేసేది ఎవరు అంటే కనుక శివశంకర్ ట్రావెల్స్, మన శంకరయ్య అంకుల్. శివశంకర్ ట్రావెల్స్తో ప్రయాణం చేయడం అంటే కనుక మన సొంత కుటుంబంతో కలిసి వెళ్ళినట్టే అనిపిస్తుంది. అందరూ కలిసి టైం స్పెండ్ చేస్తారు. మనకు నచ్చినట్టు మనం వండుకోవచ్చు, ఆప్షన్ కూడా ఇస్తారు అంకులు. కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు. ఈ శివశంకర్ ట్రావెల్స్ వాళ్ళతో వెళ్ళిన ప్రతి యాత్ర కూడా మనకి చాలామంది మంచి ఫ్రెండ్స్ని ఇస్తుంది, అలాగే బోలెడు మెమరీస్ని కూడా ఇస్తుందండి.
టూర్ స్టార్ట్ చేద్దాము. కడప నుండి Mysore కి అరౌండ్ 400 కిలోమీటర్స్ ఉంటుందండి డిస్టెన్స్. అందుకని చెప్పేసి టూర్ మనది నైట్ స్టార్ట్ అవుతుంది. నైట్ అరౌండ్ 9 to 10 మధ్యలో కడపలో ఉన్న వాళ్ళందరినీ ఎక్కించుకుంటారు బస్సు. డే 1 మార్నింగ్ అరౌండ్ 6:30కి అలా మేము Mysore రీచ్ అయ్యాము. మేమందరం ఫ్రెష్ అప్ అయ్యే లోపల బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశారు. అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ బస్సులో స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ మేము గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమానికి వెళ్ళాము. అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూసాము, కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ చూసాము. ఆ పక్కనే బర్డ్స్ది కూడా ఉంది, కానీ టైం సరిపోదు అనేసి మేము అక్కడికి వెళ్ళలేకపోయాము. అక్కడ నుండి మేము Mysore ప్యాలెస్ అంబా విలాస్కి వెళ్ళామండి. మనందరికీ తెలిసిందే, Mysore అంటే ఒకప్పుడు వడియార్ వంశానికి రాజధానిగా ఉండేదనేసి. అందుకని అక్కడున్న ప్యాలెస్లు చాలా ఎక్కువ ఉండడం వలన దాన్ని ప్యాలెస్ సిటీ అని కూడా పిలుస్తూ ఉంటారు. Mysore అంటే అందమైన పట్టు చీరలు కూడా ఉంటాయని, చెక్క బొమ్మలు, శాండల్వుడ్తో చేసిన డాల్స్, శాండల్ ప్రోడక్ట్స్ ఇవన్నిటికీ ప్రసిద్ధి అనేసి. సో మమ్మల్ని అక్కడికి కూడా తీసుకెళ్లారు షాపింగ్ కోసం అనేసి. ఏదో కావేరీ స్టాల్ అనుకుంటా. సో అక్కడ ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకున్నారు. శారీస్ కొనే వాళ్ళు శారీస్, కాస్మెటిక్స్, అగరబత్తీలు, ఇలా ఎవరికి నచ్చిన ఐటమ్స్ వాళ్ళు తీసుకున్నారు. రిటర్న్ మళ్ళీ మేము రూమ్ దగ్గరికి వచ్చేసి భోజనాలు చేసుకునేసి అక్కడి నుంచి మళ్ళీ చాముండి హిల్స్కి బయలుదేరాం. Chamundeshwari temple
ఈ టైంలో ఏంటంటే చాలా రష్ ఉంది. అన్ని స్కూల్స్ నుంచి పిల్లల్ని తీసుకొని వచ్చారు కర్ణాటకలో. సో అలా సర్వదర్శనం కొంచెం కష్టం అవుతుందని చెప్పి 200 రూపీస్ దర్శనానికి వెళ్ళాం మేమందరము. ఇక్కడ గైడ్ చాలా బాగా హెల్ప్ చేశాడండి. అతనే వెళ్ళి టికెట్స్ తీసుకొని వచ్చి మాకు ఇచ్చారు. దర్శనం ఒక 1 అవర్ అలా పట్టింది. కానీ అమ్మవారు చాలా బాగున్నారు చూడ్డానికి లోపల. Mysore లో బృందావన్ గార్డెన్స్ కూడా చాలా ఫేమస్. కాకపోతే మాకు టైం సరిపోక మేము వెళ్ళలేకపోయాము.
మాకు గార్డెన్ వద్దు, మాకు రంగనాథ స్వామిని చూపించండి, sriranga patnam తీసుకెళ్ళండి అనేసి. సో అంకుల్ మమ్మల్ని sriranga patnam తీసుకెళ్లారు.
మనందరికీ తెలిసిందే, రంగనాథ స్వామి అంటే కనుక భగవాన్ విష్ణు యొక్క విశేష అవతారం అనేసి ఆదిశేషునిపై శయనించిన స్వరూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. భారతదేశంలోనే ప్రసిద్ధ వైష్ణవ ఆలయాల్లో ఇది ఒకటి, చాలా ముఖ్యమైనది కూడా. ఇలా మా డే 1 గడిచింది. డే 2లో మన ఫస్ట్ ప్లేస్ వచ్చి Belur. Belur కర్ణాటక రాష్ట్రంలోని హాసన్ జిల్లాలో ఉంది. ఇది హోయసల రాజవంశ కళ వారసత్వానికి నిలువెత్తు నిదర్శనం అని చెప్తూ ఉంటారు. Belur లో మెయిన్ అట్రాక్షన్ వచ్చి మనకి చెన్నకేశవ స్వామి టెంపుల్. Belur లో మార్నింగ్ ఫ్రెష్ అప్ అవడానికి టెంపుల్కి ఆపోజిట్లోనే రూమ్స్ తీసుకున్నారు. హాట్ వాటర్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అందరం ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాం. ఈ టెంపుల్ని హోయసల రాజు విష్ణువర్ధనుడు 12వ శతాబ్దంలో నిర్మించారు. ఆలయ గోడల పైన చిన్న చిన్న విగ్రహాలు, దేవీ దేవతల విగ్రహాలు, నాట్య భంగిమల్లో ఉన్నటువంటి అమ్మాయిల విగ్రహాలు ఆ కళాకారుల యొక్క అద్భుత ప్రతిభను మనకి చూపిస్తాయన్నమాట. ఈ ఆలయంలో ఉన్న ప్రతి శిల్పం కూడా మనకు ఒక స్టోరీని చెప్తుందండి. ఈ టెంపుల్లో మెయిన్ అట్రాక్షన్ వచ్చి రొటేటింగ్ పిల్లర్ అనమాట. ప్రస్తుతానికైతే అదో తిరగట్లేదు, కానీ ఒకప్పుడు తిరిగేదంట స్తంభం కూడా. ఆ స్తంభం ఒకటి చాలండి ఆ గుడి మొత్తం గురించి తెలుసుకోవడానికి. ఇక్కడ నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న halebedu అనే ప్లేస్కి వెళ్తున్నాం మనము. ఇది కూడా కర్ణాటక స్టేట్ హాసన్ జిల్లాలోనే ఉంది. ఇది ఒకప్పుడు హోయసల రాజవంశ రాజధానిగా చెప్పబడేది. పూర్వకాలంలో దీనిని ద్వార సముద్రంగా పిలిచేవారు. కానీ కాలక్రమంలో జరిగిన విదేశీ దాడుల వల్ల ఈ నగరం నాశనం అయిపోయింది. అందుకని చెప్పేసి ప్రజెంట్ దీన్ని halebedu అంటే పాత నగరం అనే పేరుతో పిలువబడుతుంది. ఈ halebedu లో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే కనుక హోయసలేశ్వర ఆలయం. ఈ ఆలయం కూడా 12వ శతాబ్దంలో హోయసల రాజు అయినటువంటి విష్ణువర్ధన్ కాలంలోనే నిర్మించబడింది. ఈ ఆలయము శైవ సాంప్రదాయానికి చెందిందనమాట. Belur లో మనకి విష్ణు ఆలయము, ఇక్కడ శైవ ఆలయం అన్నమాట. అంతేకాకుండా ఇక్కడ ద్వి శివాలయాలు అంటే రెండు శివాలయాలుగా ఉంటాయన్నమాట ఈ ఒక్క టెంపుల్లోనే. ఒకటి రాజుగారిది, ఒకటి రాణిగారిది. అలాగే ఇక్కడ ఆలయం గోడలపైన చెక్కినటువంటి రామాయణము, భాగవతము, మహాభారతము ఘట్టాలు చెక్కబడి ఉన్నాయి. ఇవేంటంటే ఇంకా హోయసల శిల్పకారుల నైపుణ్యానికి అద్దం పడతాయి. మధ్యాహ్నం భోంచేసేసి ఇక్కడ నుంచి 110 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కుక్కే సుబ్రహ్మణ్య టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. పశ్చిమ కనుమల మధ్య సౌందర్యంతో అలరారుతున్నటువంటి పవిత్ర క్షేత్రమే ఈ కుక్కే సుబ్రహ్మణ్య దేవాలయం. ఇది భారతదేశంలోనే నాగదేవత ఆరాధనకు అత్యంత ప్రసిద్ధమైన ఆలయాల్లో ఒకటి. ఈ టెంపుల్లో మెయిన్ దేవత ఎవరు అంటే కనుక శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈయన ఏంటంటే మనం నాగరూపంలో పూజిస్తూ ఉంటాం. ఇక్కడ కుక్కే వెళ్ళే రోజు అక్కడ ఏదో ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అసలు మేము అక్కడ బస్ దిగుతున్నాము, వాళ్ళు టపాసులు కాల్చడం స్టార్ట్ చేశారు. ఆ పటాకులు అయితే కనుక ఆకాశాన్ని అంటుతున్నాయి. అది చూస్తున్న మాకైతే కనుక కన్నుల పండుగలాగా ఉంది. మేము అక్కడి నుంచి కొంచెం పార్కింగ్ నుంచి వెనక్కి వస్తుండగానే స్వామివారిని ఊరేగిస్తూ ఉన్నారు. ఏనుగు డ్యాన్స్ అయితే కనుక ఆసమ్ అండి. అసలు అది ఎంత బాగా చేస్తుందో లయబద్ధంగా ఏనుగు. అలా స్వామివారిని తీసుకొని వచ్చి రథం మీద ఎక్కించి రథంతో పాటుగా ఊరేగింపు స్టార్ట్ అయింది. మేము కంటిన్యూ చేయలేకపోయాము, మేము దర్శనానికి వెళ్ళిపోయాము. మా దర్శనం కంప్లీట్ అయ్యే లోపల స్వామివారు ఏనుగు రెండు కూడా మళ్ళీ టెంపుల్ లోపలికి వచ్చాయి. కానీ టెంపుల్లో అయితే కనుక మేము స్వామివారితో పాటు కొంచెం దూరం నడవగలిగాము. నైట్ భోంచేసుకునేసి మేము ధర్మస్థలకైతే స్టార్ట్ అయ్యాము. Dharmasthala ఇక్కడ నుంచి సుమారుగా 55 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Dharmasthala దక్షిణ కన్నడ జిల్లాలో ఉన్న ప్రసిద్ధమైన శైవ క్షేత్రము. మార్నింగ్ ఇక్కడ దేవస్థానం వాళ్ళ కాటేజెస్లోనే ఫ్రెష్ అప్ అయ్యేసి అరౌండ్ 7 o'clock అలా మేము దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనానికి 2 గంటల పైన టైం పట్టింది. కానీ క్యూ లైన్స్ అన్నీ కూడా వెల్ ఆర్గనైజ్డ్ ఉన్నాయి. వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి. వెయిటింగ్ హాల్లో ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చోబెట్టేసి జోన్ వైజ్ అయితే రిలీజ్ చేస్తున్నారు బయటకి. ఎక్కడ కూడా తోపులాట అలా ఏమీ లేదు. ప్రశాంతంగా దర్శనం చేసుకోగలిగాము స్వామివారిని. దర్శనం అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకునేసి హోర్నాడుకి అయితే స్టార్ట్ అయ్యాము. Dharmasthala నుంచి Hornadu అరౌండ్ ఒక 100 కిలోమీటర్స్ అలా ఉంటుంది. హోర్నాడులో అమ్మవారు అనమాట శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి. ఈ అన్నపూర్ణేశ్వరి కృపాక్షేత్రం అని చెప్తూ ఉంటారు దీన్ని. ఇది కర్ణాటక రాష్ట్రంలోని చిక్మంగళూరు జిల్లాలో ఉంటుంది. పశ్చిమ కనుమల మధ్యలో ప్రకృతి అందాలతో అలరారుతున్న ఈ ప్రదేశాన్ని చూడడానికి రెండు కన్నులు సరిపోవడంలో అతిశయోక్తి అయితే లేదు. అన్న ప్రసాద వితరణలో ఈ ఆలయం ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాద అందేలాగా అక్కడ చూసుకుంటూ ఉంటారు. మేము కూడా అక్కడే భోంచేసాం ఈరోజు మధ్యాహ్నం. అన్నపూర్ణాదేవిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ నుంచి మేము 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శృంగేరి శంకర క్షేత్రానికి అయితే బయలుదేరాము. ఈ శంకర క్షేత్రం ఏంటంటే కనుక కర్ణాటక రాష్ట్రంలోని చిక్మంగళూరు జిల్లాలో తుంగభద్రా నది ఒడ్డున ఉంటుందన్నమాట. ఈ క్షేత్రాన్ని ఆదిశంకరులు స్థాపించారు. ఇక్కడ ప్రధాన దేవత శ్రీ శారదా పరమేశ్వరి అమ్మవారు. మేము రీచ్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ ఆల్ 8:45 అలా అవుతుందండి. అంటే టెంపుల్ క్లోజింగ్ టైం అన్నమాట. దర్శనం బాగానే జరిగింది. కాకపోతే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కనుక అందరూ కూడా ట్రెడిషనల్ వేర్లోనే వెళ్ళాలి. అమ్మాయిలు అయితే కనుక చుడిదార్ వేసుకుంటే చున్నీ కంపల్సరీ, చీర వేసుకోవాలి. అబ్బాయిలకైతే పంచ కంపల్సరీగా ఉండాలి, పైన షర్ట్ అవన్నీ తీసేసేయాలి. కానీ టెంపుల్ చాలా బాగుంటుంది చూడడానికి, ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడితో మా డే 3 అయితే కంప్లీట్ అయింది.
ఇక్కడ నుంచి మేము 85 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి Udupi కి అయితే కనుక స్టార్ట్ అయ్యాము. Udupi వచ్చి కర్ణాటక స్టేట్లోనే తీర ప్రాంతంలో ఉంటుందన్నమాట. ఇది Udupi డిస్ట్రిక్టే. ఇందులో ప్రధాన దేవుడు వచ్చి శ్రీకృష్ణ పరమాత్ముడు. ఈ బాలకృష్ణుని మనము కనకన అంటే కనకదాసుని కిటికీ ద్వారా మనం దర్శించుకోవాలి ఈ టెంపుల్లో. దర్శనం అయిపోయాక బ్రేక్ఫాస్ట్ చేసుకునేసి మూగాంబికాకైతే కనుక స్టార్ట్ అయ్యాము. ఈ మూగాంబిక కూడా Udupi డిస్ట్రిక్ట్లోనే ఉంటుంది. ఇక్కడ అమ్మవారు మూకాసురుని సంహరించిన తరువాత ఈ ప్రాంతంలోనే స్థిరపడింది అని విశ్వసిస్తూ ఇక్కడ అమ్మవారిని మూకాంబికాదేవి అని ప్రార్థిస్తూ ఉంటారు. అమ్మవారి దర్శనం అయిన తర్వాత అక్కడి నుంచి 61 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మురుడేశ్వర్కి అయితే స్టార్ట్ అయ్యాము. మురుడేశ్వర్ మనకి ఉత్తర కన్నడ జిల్లాలో అరేబియా సముద్రం తీరాన వెలిసిన ఒక పుణ్యక్షేత్రము. ఇక్కడ ప్రధాన దేవత వచ్చి శ్రీ మురుడేశ్వర స్వామి అంటే శివుడేనండి. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద శివ విగ్రహం ఇక్కడే ఉంది. ఇదే ప్రత్యేక ఆకర్షణ. అంతేకాకుండా 18 అంతస్తుల రాజగోపురం ఒకటి ఉంటుంది టెంపుల్కి స్టార్టింగ్లో, అది కూడా ఫేమస్ అండి. మురుడేశ్వర్లో అంకుల్ రూమ్ తీసుకున్నారు. అందరూ ఫ్రెష్ అప్ అయిపోయి బీచ్కి వెళ్ళండి, బీచ్లో ఎంజాయ్ చేయండి అని చెప్పారు. మేము పిల్లల్ని తీసుకొని బీచ్కి అయితే వెళ్ళాము. ఓ 2-3 అవర్స్ పిల్లలు విపరీతంగా ఆడుకున్నారు. కొంతమంది దర్శనం చేసుకున్నారు సాయంత్రం, కానీ మాకు కుదరలేదు. మేము నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనం చేసుకున్నాం స్వామివారిని. అలాగే మనం ఆ టెంపుల్ గోపురం చెప్పాం కదా, గోపురం కూడా పైకి ఎక్కి మనం వ్యూ చూడొచ్చు. అది కూడా చూసేసుకొని రిటర్న్ మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసుకునేసి అక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయ్యాం. మురుడేశ్వర్ నుంచి గోకర్ణ వెళ్లే దారిలో మనకి ఒక 15 కిలోమీటర్స్ దూరంలో ఇడగుంజి మహాగణపతి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చి మనకి ఉత్తర కన్నడ జిల్లాలో ఉంటుంది. ప్రశాంతమైన గ్రామీణ వాతావరణంలో వెలిసిన ఈ పవిత్ర క్షేత్రము చాలా మంది దర్శించుకుంటూ ఉంటారు. ఆల్మోస్ట్ ఆల్ 1 మిలియన్ భక్తులు వస్తారంట ఎవ్రీ ఇయర్ కూడాను. గణేష్ టెంపుల్స్ లో అత్యంత ప్రాచీనమైన క్షేత్రంగా చెప్పబడుతుంది ఈ ఇడగుంజి. అలాగే ఇక్కడ గణపతి తొండం ఏదైతే ఉందో అది కుడివైపుకు తిరిగి ఉంటుంది. స్వామివారు ఒక చేతిలో కమల పువ్వుని ఇంకొక చేతిలో మోదుకును పట్టుకొని ఉంటారు ఈ టెంపుల్లో. గణపతిని దర్శించుకున్న తర్వాత మేము గోకర్ణకైతే కనుక స్టార్ట్ అయ్యాం. ఈ గోకర్ణ కూడా ఉత్తర కన్నడ డిస్ట్రిక్ట్ లోనే ఉంటుంది. ఇక్కడ ప్రధాన దేవత శ్రీ మహాబలేశ్వర స్వామి అంటే శివుడేనండి. ఈ ఆలయంలో స్వయంభూ ఆత్మలింగంగా ప్రతిష్టమై ఉందనేసి నమ్ముతాం మనము. రావణాసురుడికి ఇచ్చిన ఆత్మలింగం ఇక్కడే స్థిరపడింది అని ఒక పురాణ కథనం కూడా ఉంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత మేము అక్కడి నుంచి బీచ్కి అయితే వెళ్ళాము, గోకర్ణ బీచ్. అక్కడ పిల్లలు కాసేపు ఆడుకున్నారు. అక్కడి నుంచి రిటర్న్ మళ్ళీ మేము హంపీకి అయితే బయలుదేరాము. దారిలోనే మనకి తుంగభద్ర డ్యామ్ ఉంటుందండి. తుంగభద్ర డ్యామ్ చూసుకునేసి అక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్స్ అనమాట హంపి.
డ్యామ్కి అయితే ఫస్ట్ వెళ్ళాము. మార్నింగ్ అవర్స్ కావడం వల్ల మంచు బాగా ఉంది, దాంతో మాకు సరిగా కనిపించలేదు. డ్యామ్ అయితే చాలా పెద్దది, కానీ వాటర్ కూడా ఎక్కువ లేవు. డ్యామ్ నుంచి మళ్ళీ మేము హంపీకి అయితే స్టార్ట్ అయ్యాము. హంపి వచ్చి మన విజయనగర వైభవానికి జీవసాక్షి అని చెప్తూ ఉంటారన్నమాట. విజయనగర సామ్రాజ్యానికి రాజధానిగా ఉన్నది హంపి. భారతీయ చరిత్ర, కళ, శిల్పకళలకు హంపి ఒక అపూర్వ నిధి. హంపీలో అత్యంత ప్రసిద్ధ దేవాలయం ఒకటి వచ్చేసి విరూపాక్ష దేవాలయము. ఇది శైవ సాంప్రదాయానికి చెందినది. అలాగే విఠల ఆలయము, రథము, రాజప్రసాదాలు, లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, ఇలాంటివి చాలా ఉన్నాయండి హంపి వైభవాన్ని చాటడానికి. హంపి చూడడంతో మేము చూడాల్సిన ప్రదేశాలన్నీ కూడా అయిపోయాయండి. ఇంక ఇక్కడితో మా టూర్ అయిపోతుంది.
మేము బళ్ళారి నుండే రిటర్న్ అవుతున్నామని చెప్పేసి అంకుల్ త్వరగా వంట చేపించి మాకందరికీ బళ్ళారిలోనే భోజనం పెట్టించి మరీ హైదరాబాద్ బస్ ఎక్కించారు. అంత బాగా చూసుకుంటారు అంకుల్. ఇతనేనండి మన శంకరయ్య అంకుల్, మా టూర్ ఆర్గనైజర్. మీకు ఏమన్నా టూర్ డీటెయిల్స్ కావాలంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు కస్టమైజ్డ్ టూర్స్ కావాలన్నా కూడా అంకుల్ ఆర్గనైజ్ చేస్తారు. ఇవండి మా Karnataka tour విశేషాలు. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే టెంపుల్ రిలేటెడ్ కమెంట్ చేయండి. Thanks for watching.